హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. మీరు లాస్ట్ వీడియో చూసుంటే దానికి కంటిన్యూషన్ చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో భీమవరం స్టేషన్కి వెళ్ళే వరకు చూపించాను. ఆ తర్వాత ఏం జరిగింది అన్నది ఇక్కడ నుంచి కంటిన్యూ చేస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. ఇంకా రాత్రి 10:30 అనుకుంటా స్టేషన్కి వచ్చేటప్పుడు టైం అయింది. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చున్నాము. మాకు ట్రైన్ 11:30కి 11:45కి అని చెప్పారు. కాకపోతే ట్రైను 12:30కి వచ్చింది, 1 గంటకి స్టార్ట్ అయింది. అంటే ఆల్మోస్ట్ 2 అవర్స్ అటు ఇటుగా అక్కడే కూర్చున్నాము. అంటే మనకి టౌన్ స్టేషన్కి వెళ్ళామనుకోండి, వెళ్తూ వస్తూ ఏ ఒక ట్రైన్లు వస్తాయి. కాకపోతే ఇది జంక్షన్ కాబట్టి ఇంక ఇటు సైడ్ ఎక్కువ ట్రైన్లు రావు, జస్ట్ ప్యాసింజర్స్ వస్తాయి అంతే. అది కూడా మేము వెళ్ళిన తర్వాత ఒక్క ప్యాసింజర్ వచ్చింది అంతే. అరే ఒక అంటే గంట గంటన్నరలో ఒక ప్యాసింజర్, అది కూడా నరసాపురం వెళ్ళిపోతుంది. ఒకటైతే నరసాపురం నుంచి వచ్చి ఇంకా భీమవరం ఆగిపోయింది. ఇంకేం చేస్తాం, ట్రైన్ వచ్చే వరకు బోర్ కొడుతుంది అని చెప్పి ఇంకా రైల్వే స్టేషన్లో కూర్చొని కోన్ పెట్టుకున్నాను. అంటే నేను ఆల్రెడీ బ్యాగ్లో పెట్టుకుని తెచ్చుకున్నాను. ఇంకా సరే స్టేషన్లో ఖాళీగా కూర్చున్నా ఏం చేస్తాం, ఏం టైం పాస్ అవ్వట్లేదు. అందులో నేను నిద్ర వచ్చేసే టైము, అంటే 11, 12 అంటే ఆల్మోస్ట్ పడుకుంటాం కదా. నిద్ర రాకుండా ఉండాలంటే ఏదో ఒక పని చేయాలి. ఫోన్ ఎంతసేపు చూస్తాం, బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పి ఇంకా కోన్ పెట్టుకుంటా కూర్చున్నాను. ఇంకా ఇక్కడ ట్రైన్ వచ్చి టైం కూడా అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి లెగిసి వచ్చి మా ట్రైన్ భోగి ఎక్కడ ఆగుతుందో మేము S8 అనుకుంటా, అక్కడికి వచ్చి కాసేపు కూర్చున్నాము.
జితే వీడియో తీరా.
12:30కు వచ్చింది ట్రైన్. అయితే 1 అవర్ లేట్ అండి. ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడ నర్సాపురం నుంచి వచ్చి పెట్లు ఇది కలుస్తుంది ఇక్కడ, దాని గురించి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది.
ఆ పట్టాల మీద వెళ్తుంది ఇది.
అసలు ఆ నైట్ అయితే అసలు నిద్ర లేదు. నెక్స్ట్ డే అంతా నాకైతే విపరీతంగా కళ్ళు మంటలు. నెక్స్ట్ డే పెళ్ళి, ఇంతకీ మీకు చెప్పలేదు కదా, పెళ్ళికి వైజాగ్ వెళ్తున్నాము.
ఇదేనా రైలు పెట్టేస్తారేమో ఇప్పుడు జనం ఎక్కువగా ఉంది రోడ్డుకే.
అంటే పెళ్ళి సాటర్డే నైట్ భోజనాలు, సండే మార్నింగ్ మ్యారేజ్ అన్నమాట. అందుకని చెప్పి మేము శుక్రవారం నైట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము.
అది ఆగాలి కదా జితేన్.
శనివారం మార్నింగ్ అక్కడ దిగుతాము. మనం దిగేసరికి గౌరీ పూజ ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ట్రైన్ లేట్ వల్ల మనం దువ్వాడలో దిగి అక్కడి నుంచి మనకు ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా పట్టింది.
స్త్రీలకు.
ఇంక మేము ఎక్కాల్సిన ట్రైన్ కూడా వచ్చేసింది. మేమైతే మచిలీపట్నం విశాఖపట్నం ఎక్స్ప్రెస్కి తీసుకున్నాము. ఇది నైట్ మనకి 12 అయితే మార్నింగ్ అక్కడ 8 o'clock అలా అయ్యింది. మేము దువ్వాడలో దిగిపోయాం కదా. మేము మళ్ళీ అదే రోజు అంటే సాటర్డే ఉన్నాం అంతే. మళ్ళీ సండే మార్నింగ్ పెళ్ళి అవ్వగానే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. మీకు ఇదే వీడియోలో వెళ్ళడం రావడం కూడా చూపించేస్తున్నాను, ఎందుకంటే మన డైలీ వ్లాగ్స్కి ఇంకా లేట్ అయిపోతుంది కాబట్టి ఇంక ఈ వీడియోలోనే నేను యాడ్ చేసేసాను. పెళ్ళి చూసుకుని మళ్ళీ రిటర్న్ కూడా వచ్చేయడం కూడా.
మనకి ట్రైను టౌన్ స్టేషన్లో ఆగుతుంది, అలాగే జంక్షన్లో కూడా ఆగుతుంది. కాబట్టి ఇక్కడ జనం చాలా తక్కువ మంది ఉన్నారు. చాలామంది జంక్షన్లో కూడా ఎక్కేస్తారు. జంక్షన్లో ఏంటంటే పెద్ద బళ్ళన్నీ ఎక్కువ వస్తూ ఉంటాయి. అక్కడ లోకల్లో దగ్గర వాళ్ళందరూ జంక్షన్కి వెళ్ళి ఎక్కుతారు. మాకు బస్సు దిగి రావడానికి ఈ స్టేషన్ దగ్గర కాబట్టి మేము జంక్షన్కి వచ్చేసాము. ఇంకా ట్రైన్ నైట్ 12:30కు వచ్చింది కదా, అందరూ పడుకుని ఉన్నారు లైట్లు ఆర్పేసి. ఇంకా మేము కూడా సీట్ వేసుకుని ఇంకా కూర్చున్నాం అన్నమాట. ఇంకా ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇక్కడ తుని వచ్చేసరికి ఆల్మోస్ట్ 4, 4:30 అలా అయినట్టుంది. అప్పుడు మళ్ళీ ఒక చిన్న క్లిప్ తీసాను ఎక్కడి వరకు వచ్చిందని చెప్పి. ఇంకా పడుకుని లెగడం, ఫుల్గా నిద్ర పడట్లేదు కానీ జస్ట్ అలా నాపేస్తూ లెగుస్తూ ఉన్నాము. ఇంకా వచ్చేసాము కూడా. ఇంకా మనం దిగవలసిన స్టేషన్ కూడా వచ్చేసింది. దువ్వాడలో దిగి ఇంకా పెళ్ళి అయితే సింహాచలం రోడ్డున జరుగుతుంది. కళ్యాణ మండపానికి కూడా వచ్చేసాము. ఆ తర్వాత నేను ఏం వీడియో తీయలేదు, అంటే గౌరీ పూజ అవి జరిగింది, ఇంకా అక్కడ తీయలే.
ఇలా వెళ్ళిపోద్ది సింహాచలం రోడ్డుది.
ఇది సింహాచలం కొండ, మేమున్న దగ్గరికి చాలా దగ్గర, కాకపోతే వెళ్ళడానికి అయితే కుదరలేదులేండి. ఇంకా పొద్దుట ఏం తీయలేదు కదా, మధ్యాహ్నం కాళ్ళగౌరి జరిగింది. ఆ తర్వాత మగపెళ్లి వారు 5 వచ్చారు. ఆ తర్వాత ఆదివాసులు కూర్చుని శుభలేఖలు చదువుకుంటారు. ఇది ప్రతి పెళ్ళిలోనూ జరుగుతుంది కదా, అదే తంతు. నేను పెళ్ళిలో అసలు వీడియోస్ తీయలేదండి, అక్కడక్కడ ఏదో కొంచెం కొంచెం క్లిప్స్ తీయడంతో అవి మాత్రమే యాడ్ చేశాను. ఇది అంతా కూడా తూర్పు పద్ధతిలోనే జరిగింది. అంటే పెళ్లి కొడుకు తరపున ఒక్కరు కూడా ఆడవాళ్ళు రాలేదు, అందరూ కూడా మగవాళ్ళే వచ్చారు. అంటే అటు సైడ్ ప్రాసెస్ అంతా ఎలా చేసుకుంటారో అంతా ఆ పద్ధతిలోనే పెళ్ళి అయితే జరిగింది. నేను కంప్లీట్గా ఇది ఫస్ట్ టైం, అంటే నా చెల్లి పెళ్ళి చూశాను, ఇది సెకండ్ టైం అని చెప్పొచ్చు. తూర్పు పెళ్ళి అంటే దానికి ఇంకా ఆడవాళ్ళు వచ్చారు, దీనికైతే అసలు ఆడవాళ్ళు కూడా రాలేదు.
నీకు వీడియో తీసి పెట్టవా?
ఇంకా తర్వాత భోజనాలు, ఇంకా భోజనాలు అయితే ఆ రోజు సాటర్డే కదా, వెజ్ నాన్ వెజ్, అలాగే టిఫిన్ తినే వాళ్ళకి టిఫిన్స్ అన్నీ కూడా ఉన్నాయి.
తలకాయ వస్తుంది.
చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. ఇంకా పెళ్ళి తెల్లవారుజామున 5:30కి ముహూర్తం. ఇంకా పెళ్ళి కూడా చాలా బాగా జరిగింది. ఇంకా నైట్ 11ంటికి పడుకున్నాం. మళ్ళీ 3ంటికల్లా లెగిసి మళ్ళీ పెళ్ళికి రెడీ అయిపోవాలి కదా, లెగిసి రెడీ అయ్యి 4ంటికి వచ్చాం. 4ంటికల్లా పీటల మీద అయితే కూర్చోబెట్టేశారు. ముహూర్తం అయితే 5:30కి అయింది. ఆ తర్వాత టిఫిన్లు చేసేసి ఇంకా మళ్ళీ రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసేసాము. మనకి ట్రైన్ టైమింగ్ అయితే 12:30కి అని చెప్పారు. మాకు ఇంటి దగ్గర నుంచి 1 అవర్ పడుతుంది కాబట్టి మేము 11 దాటగానే స్టార్ట్ అయిపోయాము. ఒక 10 నిమిషాలు మనం స్టేషన్లో అయినా ముందు ఉండొచ్చు కదా అందుకని చెప్పి. కానీ ట్రైన్ కరెక్ట్గా 12ంటికి వచ్చేసిందని సరిగ్గా మేము వచ్చేసరికి 12:10 అలా అయ్యింది. అంతే అనౌన్స్ చేస్తారు ట్రైన్ వస్తుందని చెప్పి. అంటే ట్రైన్ వచ్చి పెట్టేశారు స్టేషన్లో, కాకపోతే బయలుదేరడం అయితే 12:45 1 గంటకి స్టార్ట్ అయ్యింది. అప్పటి వరకు అలా స్టేషన్లో కూర్చున్నాం. నాకైతే ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టం.
భలే ఉన్నాయి కదా.
నైట్ జర్నీ కంటే పగలైతే చాలా బాగుంటుంది. అంటే అన్ని ప్లేసెస్ చూడొచ్చు కదా. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే సింహాద్రికి వెళ్ళేవాళ్ళం. మార్నింగ్ 10కి ఎక్కితే ఈవినింగ్ 5 అయ్యేది మాట అనకాపల్లిలో దింపడానికి. వేరియేషన్ ఉంటుంది కదా, మన సైడ్ అంతా పచ్చని పొలాలు కనిపిస్తాయి, అటు సైడ్ అంతా కొండలు ఉంటాయి. 1 ఇయర్కి ఒకసారి చూస్తాం కదా.
పైకి.
ట్రైన్ జర్నీ అయితే చాలా బాగా జరిగిందండి. అంటే రిజర్వేషనే కానీ పగలబండి వల్ల చాలామంది వచ్చేసారన్నమాట జనం. ఇక్కడైతే అన్నవరం వచ్చాము. అన్నవరం టెంపుల్ మీకు చూపించాలని అక్కడ జూమ్ చేశాను, కాకపోతే క్లారిటీగా అయితే రాలేదు. ఇంకా అన్నవరం దాటి మన ఏరియాకి కూడా వచ్చేస్తున్నాము. అసలు ట్రైన్ గురించి చెప్తున్నాను కదా, అసలు ఖాళీ లేదండి, ఎంతమంది నించున్నారో. ఇంకా ఆల్మోస్ట్ రాజమండ్రి ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా ఉందనగా ఇంకా అసలు దెబ్బలాడేసుకుంటున్నారు అనమాట. అంటే నించున్న వాళ్ళే ఒకరికి ఒకరు తగులుతారు కదా, ఇంకా అసలు ఎంతలా దెబ్బలాడుకుంటున్నారు. ఇంకా ఇక్కడ రాజమండ్రి అయితే వచ్చేసాము. సరిగ్గా 4ంటికి రాజమండ్రి దింపేసింది. మేము ఇంకా రాజమండ్రి నుంచి ఇంటికి బస్కి వెళ్ళిపోదామని చెప్పి అనుకుంటున్నాము. అంటే రాజమండ్రి నుంచి తణుకు వెళ్ళి తణుకు నుంచి మా ఊరు వెళ్ళిపోతాము. ఇంకా తణుకు వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే మాగవల్లి వెళ్ళిపోతాము అరౌండ్ 8 అలాగా. ఇంక ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మన డైలీ వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయి, మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ అయితే ఫాలో చేసేయండి. Thank you for watching. Bye bye.